హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. కృష్ణుడి దయ వల్ల మనందరం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో చాలా హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు దేవుడికి చాలా ఇష్టమైనటువంటి అటుకులండి. సో అటుకులతోటి నేను ఈరోజు పాయసం చేస్తున్నాను. అటుకుల పాయసం ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. దానికంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు అటుకుల పాయసం ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్గా జీడిపప్పు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. జీడిపప్పు అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇంకా తీసి ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలో అటుకులు వేయించుకోవాలండి. చూడండి, గ్లాస్తో ఒక గ్లాస్ అటుకులు తీసుకొని వేసుకుంటున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి నెయ్యిలో అటుకుల్ని. ఈ విధంగా నెయ్యిలో రెండు నిమిషాలు అటుకులు వేయించుకొని తీసేసుకోవాలండి. చూడండి, వేగిపోయాయి, తీసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదే ప్యాన్లో బెల్లం వేస్తున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, సో ఇంతే బెల్లం కూడా తీసుకోవాలండి గ్లాస్ నిండా. ఈ బెల్లం కరగడం కోసము హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటున్నాను. దీని నిండా బెల్లం తీసుకున్నాం కదండి, సో అర గ్లాస్ అయితే నీళ్లు పోసుకుంటున్నాను బెల్లం కరగడం కోసము. మనము అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనే బెల్లం తీసుకోండి. ఒక కప్పు అటుకులు అయితే ఒక కప్పు బెల్లం తీసుకోండి, లేదంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒకటి పావు వరకు బెల్లం తీసుకోవచ్చండి. ఈ బెల్లము పాకం వచ్చే వరకు అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. బెల్లం అంతా కరిగించుకోవడం అయిపోయింది కదండి. అటుకుల పాయసానికి ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ దీంట్లో పాలు పోసుకోవాలండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, సో దీంతో అయితే నాలుగు గ్లాసులు పాలు పోసుకోవాలి. నేనైతే అచ్చంగా పాలే పోస్తున్నానండి, మీరు కావాలంటే వాటర్ అయినా పోయొచ్చు. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు పోసుకున్నానండి పాలు. ఇవి బాగా కాగనివ్వాలి. చూడండి, పాలు అయితే ఈ విధంగా తెరులుతూ ఉన్నాయి కదండి. సో ఇప్పుడైతే అటుకులు వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి అటుకులు, ఇవి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
చూడండి, అటుకులు బాగా ఉడికే వరకు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కృష్ణుడికి అటుకులు అంటే ఎందుకు ఇష్టమో తెలుసా అండి? కృష్ణుడికి తన బాల్యమిత్రుడైన కుచేలుడు చాలా దూరం నుంచి కృష్ణుని చూడ్డానికి వస్తాడండి. అప్పుడు కృష్ణుడికి కుచేలుడు తినడానికి అటుకులు తెస్తాడు. చాలా కటిక పేదరికాన్ని అనుభవిస్తుంటాడండి కుచేలుడు. సో కృష్ణుడు అటుకులు తిని కుచేలుడిని ఐశ్వర్యవంతుణ్ణి చేస్తాడు. సో అందుకనే మనం కూడా ఈరోజు కృష్ణుడికి అటుకుల పాయసం నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు వస్తాయని అదొక నమ్మకం అండి. కృష్ణుడు అంటే నమ్మేవాళ్ళు అటుకులను పాయసంగా చేసి నైవేద్యంగా పెడితే మనకు అష్టైశ్వర్యాలు ఇస్తాడని చాలామంది అంటూ ఉంటారు. సో అందరూ ఇట్లా పాయసమైనా మీకు నచ్చినట్టు అటుకులతో ఏ విధంగా అయినా ప్రసాదం చేసి దేవుడికి సమర్పించండి, మంచి జరుగుతుంది. చూడండి, అటుకులు ఉడుకుతూ ఉన్నాయి. చూద్దామండి అటుకులు ఉడికాయో లేదో. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి ఇలా పట్టుకుంటే. సో ఇంకా ఉడకాలండి కొంచెం, ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతాయి. అటుకులు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక మూడు యాలకులు అయితే కచ్చా పచ్చా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రెండు నిమిషాలు చల్లారాక మనం ముందుగా బెల్లాన్ని ఉడకబెట్టుకున్నాం కదండి, సో ఆ సిరప్ అయితే పోసుకోవాలి దీనిలో. రెండు నిమిషాలు చల్లార్చుకున్న తర్వాత మనం బెల్లం సిరప్ను పోసుకోవాలండి. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే పోసుకోండి, అప్పుడే మనకు చక్కగా ఉండిద్ది. ఇలా స్ట్రైనర్ సహాయంతో బెల్లం సిరప్ను పోసుకోండి. దీనిలో ఉన్న నలకలు, పీచు పదార్థాలు ఏమైనా ఉంటే అవి పోతాయండి. చూడండి, ఎన్ని నలకలు, కొంచెం లైట్గా ఇసుక ఉందండి. సో ఈ మొత్తం అయితే పోతాయి మనం ఇలా స్ట్రైనర్ సహాయంతో పోసుకుంటే. ఇప్పుడు ఒకసారి మొత్తం ప్రాపర్గా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. చూడండి, సూపర్గా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.